ప్రజాప్రతినిధిగా మన తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డిని ప్రజలు వాడు వీడు అనరాని మాటలు అంటూ ఉంటే సాటి తెలంగాణ బిడ్డగా బాధ వేస్తుంది ముఖ్యమంత్రి తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమా సర్వేల ప్రభుత్వమా అర్థమవ్వట్లేదు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సంవత్సర కాలంలో ఆరు గ్యారెంటీల దరఖాస్తులు ఇంద్రమ ఇళ్ల దరఖాస్తులు కులగణ రేషన్ కార్డుల దరఖాస్తులు అని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు మీరు చేసే ఈ సర్వేలతో దరఖాస్తులతో ప్రజలకు న్యాయం జరగట్లేదు కానీ ప్రైవేట్ సెంటర్లు ప్రజలను దోచుకుంటున్నారు జిరాక్స్ షాపులకు మాత్రం దండిగా లాభం జరుగుతుంది ఇది అప్లికేషన్ ఇది ఎక్కడ దొరుకుతుందండి ఇంటర్నెట్ నుంచి వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని తీసుకోవాలి దాని తర్వాత దీంతో పాటు ఏమేం ప్రూఫ్ తీసుకురావాలి ఆధార్ కార్డులు ఇంకా అడ్రస్ ప్రూఫ్ కోసం అని చెప్పి ఎలక్ట్రిక్ కరెంట్ బిల్ అయినా గ్యాస్ బిల్ అయినా ఓకే మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడే అప్లై చేసుకోవాలా ఫర్ ఎగ్జాంపుల్ అయినా అప్లై చేసుకోవచ్చు జస్ట్ ఇంటి కరెంట్ బిల్ గానీ ఏదన్నా ఉంటే గ్యాస్ బిల్ ఉంది నాకు ఇంకొక డౌట్ అండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన రేషన్ కార్డు వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంది మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ అయ్యి వచ్చేసారు వాళ్ళు మళ్ళీ అందులో నుంచి డిలీట్ చేసుకోవాలంటే డిలీట్ చేసుకోవడానికి మళ్ళీ ఏమన్నా అప్లై చేయాలా స్పెషల్ గా మళ్ళీ అక్కడ డిలీట్ చేయకుండా ఇక్కడ ఉంటే రెండు పేర్లు ఉన్నాయని రావాలి అంటే ఇప్పుడు తనది వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లోనే ఉంటారు ఇందాక అదే చెప్పారు ఒకవేళ అక్కడ ఉన్నది పాత దాంట్లో మీరు డిలీట్ చేసి మీరు సపరేట్ గా పెట్టుకోవాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు ఇందులో యాడ్ చేయాలండి ఇప్పుడు మీరు మ్యారేజ్ అయింది పిల్లలు పుట్టారు కొత్తగా వాళ్ళ యాడ్ చేసి వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వడు అంతే జెండర్ మేల్ సెల్ఫ్ రేవంత్ రెడ్డి గారు మీరు ఒక ముఖ్యమంత్రి సంవత్సర కాలంలో మీరు గెలిచారు ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచారు కానీ మాకు అసలు కాంగ్రెస్ పార్టీ పాలన నడుస్తుందా సర్వే పార్టీ పాలన నడుస్తుందా అర్థం అవ్వట్లేదు సర్వేల పేర్ల మీద పొద్దున్నేసి మేము రోడ్ల మీదనే ఉండాల్సి వస్తుంది కానీ దయచేసి ఇప్పటికన్నా సరే రేషన్ కార్డులు తీసుకుంటున్నారు మేము ఇస్తాము మేము ప్రజలము అంటే అమాయకులము లేకపోతే మీ పైన నమ్మకంతో మేము రోడ్ల మీదకి వచ్చి ఇస్తున్నాం కానీ దయచేసి ఇవన్నీ ఇష్యూ చేయండి దయచేసి ఇవ్వన్న ఇష్యూ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను టైం వేస్ట్ అయిపోతుంది యూదర్స్ పిల్లలతో ఇప్పటికి మన డివిజన్ లో పెట్టుకున్న వాళ్ళు అందరి మీద రాకుండా ఉదుకునేది లేదు ఎందుకంటే ఇంత మంది మీరు మూడు మూడు సార్ నాలుగు సార్ అన్ని పనులు వచ్చుకొని వస్తున్నారు మనకి ఇప్పుడు వాళ్ళు పెట్టిన ప్రాసెస్ తప్పనట్లేదు ఓకే గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేసుకొని అండ్ ఇన్నప్పుడు బాధిస్తారు అంటే ఎన్ని సార్లు వచ్చి పెట్టినా ఇవ్వలేము